ఐదవ తపస్కాల సువిశేషంలో పాపాత్మురాలైన స్త్రీని మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క స్త్రీ ఎవరిని సూచిస్తుంది? నాటి కాలంలో యూదా జాతిని గురించి, నేడు ప్రస్తుత సమాజం, సమాజంలోని ప్రతి వ్యక్తిని గురించి. వ్యభిచారంలో పట్టుబడిన మహిళతో పాటు మరికొన్ని నేరాలకు కూడా మరణశిక్ష విధించాలని చట్టం స్పష్టంగా చెబుతుంది. తండ్రిని లేదా తల్లిని శపించినందుకు లేవి ఖండంలో ఇరవై అధ్యాయం తొమ్మిదో వచనంలో, అదృష్ట జాతకాలను చెప్పటం లేదా వివరించటం వలన అదే లేవి గ్రంథం ఇరవయవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, విగ్రహారాధన చేయటం వల్ల మరియు దైవ దూషణ చేయటం వల్ల లేవి కాండం ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనో వచనం. నిజానికి ఆమెపై ఆరోపణలు చేసిన వారు ఆమె పాపములో కూడా భాగస్వాములు. నిందారోపణ చేసిన వారు వెళ్ళిపోయినప్పుడు ఆమె ప్రభు దగ్గరే ఉన్నది. మరి మనం పాపములో ఉన్నామా, లేక మన పాపములతో యేసు పాదముల వద్ద ఉన్నామా? ఇతరుల వ్యక్తిగత జీవితాలను నిందించటం, వాటిని ప్రచురించడం వల్ల వ్యక్తుల ప్రతిష్టను భంగపరచడం ద్వారా పైశాచిక ఆనందం పొందేలా మనం ప్రవర్తిస్తున్నామా? మనం నిజంగా పాపాన్ని ద్వేషిస్తున్నామా, లేదా పాపం చేయడంలో ఏ అపరాధం లేదంటూ అదే పాపాన్ని పునరావృతం చేస్తున్నామా? పాపరహితుడైన యేసు దయగలవాడు మరియు పాపికి తీర్పు ఇవ్వకుండా నేడు ఉండటాన్ని చూస్తున్నాం. మరి పాపి అయిన నేను సహపాపితో ఎలా ఉండాలి? ఎలా ఉంటున్నాను? దయగలవారిగా ఉంటున్నామా? నిర్దాక్షిణ్యంగా ప్రవర్తిస్తున్నామా? మరణించిన వారి వ్యక్తిగత జీవితాలను కూడా విశ్లేషించి బహిర్గతం చేయటానికి నిర్లజ్జగా ప్రవర్తించే మాధ్యమాలను నేడు చూస్తున్నాం. ముఖ్యంగా మరణించిన పాస్టర్ ప్రవీణ్ గారి జీవితం గురించి వివిధ వ్యక్తులు చేసే వ్యాఖ్యలు, వ్యాఖ్యానాలు. ప్రస్తుత ప్రపంచంలో అంతర్ముఖం పూర్తిగా లోపించింది, నశిస్తుంది కూడా. నేడు ప్రభుని పాదాల వద్ద తనను తాను సమీక్షించుకున్న స్త్రీ వలె ఆత్మ పరిశీలన చేసుకుందాం. నూతన జీవితానికి క్రొత్త బాటలు వేసుకుందాం. ఆమేన్.